హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఇక్కడ చట్నీ తయారు చేస్తున్నాను, వంకాయ టమాటా అండి. ఎంతో టేస్టీగా వేడి వేడి అన్నంలో చాలా టేస్టీగా బాగుంటుంది. మీరు ట్రై చేయండి ఒకసారి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి, కొంచెం జీలకర్ర వేసుకోవాలి, కొన్ని మెంతులు వేసుకోవాలి, కొన్ని ఆవాలు వేసుకోవాలి. ఇవన్నీ వేగ వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మూత పెట్టుకొని కొద్దిగా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత కొంచెం సరిపడా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. అవి ఇలా మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం మూత పెట్టుకొని కొద్దిసేపు మగ్గించుకోవాలి. కొద్దిగా మగ్గిన తర్వాత కొత్తిమీర, పుదీనా కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇలా పూర్తిగా మగ్గిన తర్వాత కొద్దిగా చల్లార్చేదాకా పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల కొద్దిగా పచ్చిమిర్చి కచ్చాపచ్చా దంచుకున్న మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ వంకాయలు టమాటీలు వేసేసి ఇలా మిక్సీ పట్టుకోవాలి. దాన్ని పోపు కోసం అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోవాలి. అలాగే పోపు గింజలు, కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే కొంచెం ఇంగు వేసుకోవాలి. కొన్ని ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా వంకాయలు మిశ్రమం వేసుకొని మొత్తం కలుపుకోవాలి. అంతే అండి, వంకాయ టమాటా పచ్చడి అనేది రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. Please subscribe.